Preview, preview.
రవాణా శాఖ అధికారుల తీరు తీవ్ర విమర్శలకు దారితీసిన ఘటన Chittoor జిల్లా B.Kothakota లో జరిగింది. Madanapalli కి చెందిన ఇద్దరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లపై ప్రజా సంఘాలు, వాణిజ్య సంఘాలు, ప్రయాణికులు మండిపడుతున్నారు. రవాణా శాఖ అధికారుల తీరు వివాదానికి దారితీసిన ఘటనపై Neti Charithra ఫోకస్. Madanapalli రవాణా శాఖకు చెందిన ఇద్దరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు మనోహర్ రెడ్డి, సునీతాలు రెండు వాహనాలలో సిబ్బందితో కలిసి B.Kothakota పట్టణ శివారు బెంగళూరు రోడ్డులో ఆదివారం మధ్యాహ్నం కాపు కాశారు. గంటపాటు వారు నడి రోడ్డుపై నిఘా ఉంచారు. ఆ మార్గంలో అటుగా వచ్చిన వాహనదారులు సైతం ఏదో జరుగుతోందని భావించారు. మధ్యాహ్నం 1 గంట సమయంలో B.Kothakota నుంచి బెంగళూరుకు వెళుతున్న Madanapalli వన్డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు అటుగా వచ్చింది. ఒక్కసారిగా ఇద్దరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు తమ సిబ్బందితో కలిసి ముమ్మరంగా తనిఖీలు చేశారు. ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు, ఎక్కడ బస్సు ఎక్కారు, ఎక్కడికి పోతున్నారు అంటూ ప్రతి ప్రయాణికుడిని బస్సులోకి వెళ్లి వారు తనిఖీలు నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ బస్సు డ్రైవర్, కండక్టర్లను పిలిచి బస్సు రికార్డులు, డ్రైవరు, కండక్టర్ లైసెన్సుల రికార్డులను పరిశీలించారు. ఈ తతంగం సుమారు గంట పాటు తనిఖీలు జరిగాయి. తర్వాత రవాణా శాఖ అధికారులు మీ బస్సును సీజ్ చేస్తున్నాం, ప్రయాణికులను దించండి అంటూ బస్సు సిబ్బందిని ఎంవీఐలు ఆగ్రహించి సుమారు 50 మంది ప్రయాణికులను నడి రోడ్డుపై బలవంతంగా దించివేయించడంతో చంటి పిల్లలతో పాటు ప్రయాణికులు ప్రయాణిస్తున్న ఈ ప్రయాణికులు సైతం బలవంతంగా బస్సు నుంచి కిందికి రోడ్డుపైకి దిగాల్సి వచ్చింది. ఈ విషయంలో బస్సు సిబ్బంది ప్రయాణికులకు ఇబ్బంది కలిగించవద్దని వేడుకున్నా ఫలితం లేకపోయింది.
ఇంకా మళ్ళీ బాబు డ్రైవర్ మేము సిటీలో పోయి ఎప్పుడు పోయేది మేము?
ఈ సందర్భంగా రవాణా శాఖ అధికారులపై ప్రయాణికులు ఓ స్థాయిలో తిరగబడ్డారు. ప్రభుత్వ రంగ సంస్థ బస్సులో ప్రయాణిస్తే కూడా తమకు ఇన్ని అవస్థలా అంటూ ఎంవీఐలపై ప్రయాణికులు తీవ్రంగా మండిపడ్డారు. సుమారు అరగంట పాటు అధికారులు, ప్రయాణికుల మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ తతంగం జరుగుతున్న సమయంలో పదుల సంఖ్యలో ప్రైవేటు బస్సులు, లారీలు, ఇతర ప్రైవేటు వాహనాల రాకపోకలు ఆ మార్గంలో సాగించిన కనీసం నామమాత్రంగా కూడా అధికారులు ఆ వాహనాలను తనిఖీ చేయకపోవడం విమర్శలకు తావిస్తోంది. ప్రభుత్వ రంగ సంస్థకు చెందిన ఆర్టీసీ బస్సుల నిర్వహణలో లోపాలుంటే రిపోర్టులు నమోదు చేసి చట్టపర చర్యలు తీసుకునేకి ఇతర మార్గాలు కూడా ఉన్నాయి. అలా కాక 130 కిలోమీటర్ల దూరం వెళ్తున్న ప్రయాణికులను దించివేసి ఆర్టీసీ బస్సులు 45 నిమిషాల ముందుగా బయలుదేరిందని, వాటితో పాటు Madanapalli నుంచి రావాల్సిన ఈ బస్సు B.Kothakota నుంచి నేరుగా బెంగళూరుకు వెళ్తోందంటూ వాపోతూ ఇది నేరమంటూ ప్రయాణికులను నడి రోడ్డుపై ఈ రవాణా శాఖ అధికారులు దించివేయడం విమర్శలకు తావిస్తోంది. ఇదే మార్గంలో 50 మందితో వెళ్లాల్సిన ప్రైవేటు బస్సులు 80 నుంచి 100 మంది వరకు ప్రయాణికులతో అధిక లోడుతో వెళ్తున్న రవాణా శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వినపడుతున్నాయి. B.Kothakota బెంగళూరు మార్గంలో తిరుగుతున్న ఓ ప్రైవేటు బస్సు యాజమాన్యం ప్రలోభాలతోనే ఆర్టీసీపై దాడులు జరుగుతున్నాయని ఆర్టీసీ కార్మిక సంఘాల నాయకులు తీవ్రంగా విమర్శిస్తుండడం కూడా ఈ విషయం వివాదాస్పదంగా మారుతోంది.
సారీ, Madanapalli టు బెంగళూరు వీళ్ళు ఆపరేట్ చేయాలి. Madanapalli లోనే ఆల్ట్ ఉండాలి వీళ్ళు, కానీ కొత్తకోట టు బెంగళూరు ఆపరేట్ చేస్తున్నారు. కొత్తకోటలోనే ఆల్ట్ పెడుతున్నారు. ఇక్కడ వచ్చి 12 o'clock వచ్చి 15-20 మినిట్స్ ఇదే వెయిటింగ్లో ఉంది. సో ఇది యాక్చువల్గా 1:15కి బయలుదేరాలి కొత్తకోట నుంచి. బిఫోర్ టైం బయలుదేరుతుంది 12:15కి. 12 ఇప్పుడు మనకి ఇది 12:15కి బయలుదేరింది బస్ స్టాండ్ నుంచి. సో దానివల్ల కొద్ది కంప్లైంట్స్ వచ్చాయి, అందుకనేసి ఇది బండి కొద్దిగా సీజ్ చేయాల్సి వస్తుంది అన్నమాట.
అంటే ఇప్పుడు ఈ సర్వీస్ ఒకటేనా, ఇంకా వేరే సర్వీసుల మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి మేడం ఈ రూట్లో?
అంటే మాకు ఇది ప్రస్తుతానికి ఇది ఒకటి వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడు సీజ్ చేస్తాం. ఇంకా వేరే ఏమైనా ఇట్లా ఉన్నాయి అనేసి పర్మిట్ వైలేషన్ ఆఫ్ పర్మిట్ చేస్తున్నాయి అంటే మరి కంపల్సరీగా అవి కూడా దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. కంప్లైంట్స్ ఉన్నాయని
ఇప్పుడు ఈ ప్యాసింజర్ల పరిస్థితి మేడం సీజ్ చేస్తే?
అంటే ఇంకా వేరే బస్సెస్ ఉంటాయి కదా, వాటి వెళ్ళాలి వాళ్ళు.
Okay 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 okay. ఇప్పుడు వేరే ప్రైవేట్ బస్సులు కూడా చూస్తున్నారా? ఇది ఒకటే ఇవ్వాలి మేడం?
ప్రైవేట్ బస్సెస్ అన్ని చూస్తున్నాము. పర్మిట్ ఏదైనా కానీ పర్మిట్ వైలేషన్ ఉన్నవన్నీ ఖచ్చితంగా బండి సీజ్ చేస్తున్నాము మేము.
ఇంకా వినాయక్ ఉంది, దాంట్లో కూడా సీట్ వస్తుంది.
బాబు డ్రైవర్ డీటెయిల్స్
నిలుచుకునే కూడా చోటు ఉండాలి తెలుసునా? ఇంకా మేము సిటీలో పోయి ఎప్పుడు పోయేది మేము?
రోజులు మేము ఏం పట్టుకోలేదు కదా, మాకు కంప్లైంట్ వస్తే కాబట్టి
నాకేం తెలుసు మీరు ఈ బుద్ధి వచ్చినారని నాకేం తెలుస్తుంది?
అదే మరి మాకే తెలుసు, మీరు ఎక్కారని అట్లా కాదు కానీ ఫస్ట్ కంప్లైంట్ వచ్చింది కాబట్టి మేము తీసుకోవాల్సి వస్తుంది.
మీరు మాకు తెలియదు, నాకు ఇది తెలియదు మనం ఆర్టీసీలో అరేంజ్ చేయాలి. అదే మరి
సీజ్ చేసిన బండి ఎట్లా రాస్తాం మరి?
ఇంకా అట్లా చెప్తే ఎట్లా మేడం? సమస్య బండి ఆర్టీసీ బస్సు అది ఏమన్నా ఉంటే కదా, దాంట్లో ఏమన్నా ఉంటే మా హైయర్ అథారిటీకి ఇంటిమేషన్ ఇస్తే
అయితే ఇప్పుడు ఆర్టీసీ బస్ అంటే ఏమన్నా దానికి వైలేషన్ ఏమన్నా ఉన్నదా? వైలేషన్ ఆఫ్ పర్మిట్ ఏమన్నా?
ఏమి లేదు మేడం.
మరి
కనీసం ఏమంటే కనీసం అట్లా చెప్పాలి కదా మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న ఇట్లా కాదు ఇట్లా ఇట్లా అని చెప్పితే మళ్ళీ ఏమన్నా చెప్తే.
ఎన్నిసార్లు చెప్పాలి మీ డిఎం గారికి? మీ డిఎం గారి గురించి నీకు తెలియదేమో, ఓకేనా? మీ డిఎంతో మాట్లాడి నాకు తెలుసు. మీ డిఎం గారి గురించి నీకు తెలియదేమో, ఓకేనా? మీ డిఎంతో మాట్లాడి నాకు తెలుసు.
ఆర్ఎం గారు అందరూ మాట్లాడారు, సరేనా? అందరూ తెలుసు.
కదా
నువ్వేంది వచ్చి మధ్యలో చెప్తున్నావు? యా డిఎంకి తెలుసు, ఆర్ఎంకి తెలుసు, అన్ని తెలుసు, సార్ కూడా తెలుసు.
వచ్చి కూర్చొని సాబ్ వచ్చి డిస్కస్ చేసిపోయారు. ఒక రోజులో 2 రోజులు ఆన్సర్ చెప్పమంటే ఇప్పుడు నెల అయింది. నువ్వే కనీసము లేకుండా ఏమైంది? మనకేం లే, don't care అన్నట్టు ఆర్టీసీ అయితే ఏం ఉంటారమ్మా మీ వాళ్ళు.
ఆ?
చూడండి ఇక.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.